వాక్యం చాలా గొప్పది ప్రియులరా. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీ అందరికీ మంచి మాట చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. పిడి సుందర్రావు గారు చెప్పిన బోధ అద్భుతం, నిజం. ఈ విషయంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయాల్లో తండ్రి గారు చెప్పిన మాట చాలా గొప్పది. చాలా మంచి విషయాలు సమాజానికి చెప్పారు, డౌట్ లేదు దానికి ప్రియులరా. చాలా మంచి విషయాలు చెప్పారు. ఈరోజు మేము తమ్ముళ్ళు ఇంత చక్కగా సమాజంలో కనపడుతూ వాక్యాలు చెప్తున్నామంటే ప్రాథమికంగా ఆయన చెప్పినవన్నీ విన్నాం, మా సొంత పరిశోధనలు చేశాం, చూసాం. వాక్యాన్ని అబద్ధం చెప్తే పరలోకం వెళ్ళమని తెలుసు, భయం. దేవుని బిడ్డలారా, అందుకనే కంగారు పడకండి. వింటున్నారా? కంగారు పడకండి.